యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ భక్తుల్లో ఆధ్యాత్మికత పెంపొందించడానికి హిందూ ధర్మ వ్యాప్తి కోసం త్వరలోనే వైటీడీ పబ్లికేషన్స్ ద్వారా యాదగిరి ఆధ్యాత్మిక మాసపత్రికను అందుబాటులోకి తీసుకువస్తాం. 2 నెలల్లోగా దేవస్థానం నుండి యాదగిరి ఆధ్యాత్మిక మాసపత్రిక తీసుకువస్తాం. భక్తులకు సౌకర్యార్థం త్వరితగతిన స్వామివారి దర్శనం చేసుకోవడానికి తిరుమలలో శ్రీవాణి ట్రస్ట్ మాదిరిగా గరుడ టికెట్ ని అందుబాటులోకి తేవడానికి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపుతున్నాం. గరుడ టికెట్ పై ఒక భక్తుడికి ఉదయం సుప్రభాతం నుండి రాత్రి పవలింపు సేవ వరకు ఏ సమయంలోనైనా సాధారణ భక్తులకు అంతరాయం కలగకుండా అంతరాలయం దర్శనం కల్పిస్తాం.
ప్రతిరోజు ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది అనేది మనం చూస్తున్నాం. అయితే ఈ అభివృద్ధి చెందిన విధానం, భక్తుల తాకిడి, వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా భక్తుల యొక్క సౌకర్యాలు మెరుగుపరచాలి నెంబర్ 1. 2, ఆలయానికి కానీ భక్తులకు కానీ సెక్యూరిటీ పెంచాలి అనేది ముఖ్యమైన విషయం. అంతేకాకుండా యాదగిరిగుట్ట అనేది ఒక దేవస్థానం లాగే కాకుండా ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రంగా తయారవ్వాలి. ఈ ఆధ్యాత్మిక కేంద్రం ద్వారా అనేక విషయాలు హిందూ ధర్మ వ్యాప్తి భక్తులకి కలిగించాలి. అదేవిధంగా విస్తృతమైనటువంటి ప్రచారం జరగాలి హిందూ ధర్మం మీద అనేది ప్రత్యేకంగా ఈ 15-20 రోజుల కాలం నుండి ఆలోచిస్తూ అనేక నిర్ణయాలు అందరినీ సంప్రదించి అటు ఆ పూజారులు కానీ ఇటు చైర్మన్ గారిని, మా సీనియర్ ఆఫీషియల్స్ అందరినీ సందర్శించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యమైనది ఈ దేవస్థానం నుండి వైటీడీ పబ్లికేషన్స్ ద్వారా యాదగిరి అనే ఒక ఆధ్యాత్మిక మాసపత్రికను అతి త్వరలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే దానికి మినిమం ఆర్ఎన్ఐ పర్మిషన్కి ఒక 45 డేస్ స్టాట్యూటరీ పీరియడ్ ఉంది. ఒక 2 నెలల కాలంలోగా యాదగిరి అనే ఒక ఆధ్యాత్మిక మాసపత్రికని టెంపుల్ నుండే ప్రచురణ చేయడానికి తీసుకొస్తున్నాం. దానికి సంవత్సర చందా ఉంటుంది, ఇండివిజువల్ ప్రతి కొనుక్కోవచ్చు. మెయిన్గా అందులో డబ్బులు వ్యాపార దృక్పథం అనేది కాకుండా అవసరమైతే కొంత డబ్బులు మా దగ్గర నుండి పెట్టైనా సరే హిందూ ధర్మ ప్రచారం కోసం అనేక మైథలాజికల్ ఇష్యూస్ని ప్రపంచవ్యాప్తి చేయడం కోసం ముందుగా తెలుగులో ఈ మాసపత్రికను తీసుకురావడానికి డిసైడ్ చేసాం. ఇది కాకుండా త్వరలో ఇతర భాషల్లో కూడా దాన్ని వ్యాప్తి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
తర్వాత రెండవది ముఖ్యమైనది ఏంటంటే, చాలామంది భక్తుల తలక మనోభావాలను తెలుసుకున్న తర్వాత అనేక మంది భక్తులు చాలామంది వారికి డబ్బులకి పెద్ద ఇష్యూ కాదు, కానీ టైం అన్నది చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఇదివరకు మనం తిరుమలలో చూసుకున్న శ్రీవాణి అనేటువంటి ఒక ట్రస్ట్ పెట్టి ఎలాగైతే వాళ్ళు 10,000 రూపాయలతో ఒక టికెట్ పెట్టి ఒక స్లాట్ ఇచ్చారో, మనం అట్లా కాకుండా నిన్ననే సమావేశం పెట్టి నిర్ణయం తీసుకున్నాం. ఇది ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనలు పంపించిన తర్వాత మాత్రమే అమలు చేస్తాం. వారు నిర్ణయం తీసుకున్న తర్వాత 5,000 రూపాయలు టికెట్ పెట్టి ఒక ప్యాకేజ్ లాగా గరుడ అని ఒక టికెట్, గరుడ టికెట్స్ పెట్టి 5,000 రూపాయలతో ఒక మనిషికి ఎనీ టైం వాళ్ళు ఉదయం సుప్రభాతం స్టార్ట్ అయిన దగ్గర నుండి మళ్ళా ఆవళింపు సేవ జరిగే మధ్యలో ఎనీ టైం వాళ్ళు వచ్చినప్పుడు చిన్న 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 స్లాట్స్ 5 నిమిషాలు 10 నిమిషాలు స్లాట్స్ ఇచ్చి రెగ్యులర్ భక్తులకి ఏ రకమైనటువంటి అంతరాయం కలగకుండా అంతరాలయ ప్రవేశం ఇచ్చి వాళ్ళకి వాళ్ళ యొక్క పైకి వచ్చే ఛార్జెస్ని కూడా అందులోనే ప్యాకేజ్ పెట్టి, అలాగే వాళ్ళకి ఒక షెల్ల వేసి రవికి గుడ్డు పెట్టి ఒక 5 లడ్డు ప్రసాదాలు, అలాగే ఒక 1 kg పులిహార ప్రసాదం ఇచ్చి, తర్వాత ఆశీర్వచనం కూడా అందులోనే ప్యాకేజీలోనే ఆశీర్వచనం చేయించి పంపించి అనేది ఒక ఉద్దేశంగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం నుండి అనుమతి వచ్చిన తర్వాత కాంపిటెంట్ పర్సన్ నుండి ఈ 5,000 రూపాయల గరుడ టికెట్స్ అమలు చేయడం జరుగుతుంది.